రామచంద్ర మహారాజుకి సదా సదా సమాన సమసీకర భద్రాచల రామనారాయణ మూర్తికి. జై శ్రీరామ్.
రథేన రక్షోహామి
వజ్రబాహుంజయంతమజ్మ ప్రమృణంతమోజసా.
గుం సజాతా అన్వీరయధ్వమింద్రగుం సఖాయోను సగుం రభధ్వం.
భవవిజ్ఞాయస్థవిరः ప్రవీరः సహస్వాన్ వాజీ సహమాన ఉగ్రః.
అభివీరో అభిషత్వా సహోజా జైత్రమింద్ర రథమాతిష్ఠ గోవితు.
అభిగోత్రాణి సహసాగాహమానో దాయో వీరశతమన్యురింద్రః.
చ్యవనః పృతనాషాఢయుధ్యోऽస్మాకం సేనా అవతు ప్రయుత్సు.
ఇంద్రాసాన్నేతా బృహస్పతిర్దక్షిణా యజ్ఞః పురయేతు సోమః.
దేవసేనానామభిభంజతీనాం జయంతీనాం మరుతో యంత్వగ్రే.
ఇంద్రస్య వృష్ణా వరుణస్య రాజ్ఞా ఆదిత్యానాం మరుతాం శర్ధ ఉగ్రం.
మహామనసాం భువనచ్యవానాం ఘోషో దేవానాం జయతాముదస్థాత్.
అస్మాకమింద్రः సముదేషు ధ్వజేష్వస్మాకం యా ఇషవస్తా జయంతు.
అస్మాకం వీరా ఉత్తరే భవంత్వస్మాను దేవా అవతాహవేషు.
ఉద్ధర్షయమఘవన్నాయుధాన్యుత్సత్వనాం మామకానామహాయుంసే.
వృత్రహన్ వాజినాం వాజినాన్యుద్రథానాం జయతామేతు ఘోషః.
ప్రేతమరుతానరస్థిరావः సन्तు బాహవः. ఇంద్రో వశం యచ్చత్వనాధృష్యా
ఇంద్రో యథా సతా.
అవసృష్టావరాపసరవ్యే బ్రహ్మసంహితా.
శామిత్రాన్ ప్రవిశ వైశాం కంచరోచ్చిషः.
కర్మాణి తే కర్మభిశ్చాలయామి సోమస్త్వా రాజావృతేనాభివస్తా.
ఊర్వశీయో వరివస్తే అస్తు జయంతం త్వామనుమదంతు దేవాః.
యత్ర బాణాः సంపతంతి కుమారా విశిఖా ఇవ.
ఇంద్రో నస్తత్ర వృత్రః విశ్వాః శర్మ యచ్చతు.
వేదమనోచ్యాచార్యోం దేవాసి న మనుషాస్తి.
సత్యం వద
ధర్మం చ
స్వాధ్యాయాన్మా.
ప్రమదః.
ఆచార్యాయ ప్రియం ధనమాహుత్య ప్రజాతంతుం వ్యవత్సేత్సీః
సత్యాన్న ప్రమదితవ్యం
ధర్మాన్న ప్రమదితవ్యం
కుశలాన్న ప్రమదితవ్యం
భూత్యేన ప్రమదితవ్యం
స్వాధ్యాయ ప్రవచనాభ్యాన్న ప్రమదితవ్యం
దేవపితృకార్యాభ్యాన్న ప్రమదితవ్యం
మాతృదేవో భవ
పితృదేవో భవ
ఆచార్య దేవో భవ.
అతిథిదేవో భవ.
యాన్యనవద్యాని కర్మాణి
యాని సేవితవ్యాని
నో ఇతరాణి
యాన్యస్మాకం సుచరితాని
తాని త్వయోపాస్యాని
యో ఇతరాణి
ఏకే చాస్మచ్ఛ్రేయాగుంసో బ్రాహ్మణాః
ద్వయాసనేన ప్రస్వదితవ్యం
శ్రద్ధయా దేయం
అశ్రద్ధయా దేయం
శ్రియా దేయం
ధియా దేయం
సంవిదా దేయం
ధియా దేయం సంవిదా దేయం అథ యది
కర్మ విచికిత్సా వా వృత్త విచికిత్సా వా స్యాత్.
ये తత్ర బ్రాహ్మణాః సంహర్షిణః
యుక్తా యుక్తా
అలోక్షా ధర్మకామాः స్యుః
యథా తే తత్ర వర్తేరన్
తత్ర వర్తేధాః
అభ్యాఖ్యాతేషు
ये తత్ర బ్రాహ్మణాः సంహర్షిణః యుక్తా ధర్మకామాः స్యుః
యుక్తా యుక్తా యథా తే తేషు వర్తేరన్
తథా తేషు వర్తేధాః.
ఏష ఆదేశః
ఏష ఉపదేశః
ఏషా వేదోపనిషత్
ఏతదనుశాసనం
ఏవముపాసితవ్యం
ఏవముషైతరుపాస్యం
శన్నో మిత్రః శం వరుణః
భవత్వర్యమా
శన్న ఇంద్రో బృహస్పతిః
తన్నో విష్ణురుక్రమః.
నమో బ్రహ్మణే
నమస్తే వాయో
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మాసి
త్వమేవ ప్రత్యక్షం బ్రహ్మావాదిశం
ఋతమవాదిశం
సత్యమవాదిశం
తన్మామావీ
పరిభక్తారమావీ
వీన్మా
వక్తారం
శన్నో మిత్రః వరుణః
భవత్వర్యమా
శన్న ఇంద్రో బృహస్పతిః.
మంగళం కోసలేంద్రాయ మహనీయ గుణాత్మనే భద్రాచల నివాసాయ భద్రాయ పరమాత్మనే జానకీ ప్రాణనాథాయ రామచంద్రాయ మంగళం. మంగళాశాసనపరైర్వరాచార్య పురోగమైః సర్వైశ్చ పూర్వైరాచార్యైః ప్రకృతాయాసు మంగళం. రామచంద్ర భగవాన్ కీ జై, సీతా మాతా కీ జై, లక్ష్మణ స్వామి కీ జై, రామ భక్త హనుమాన్ కీ జై, సమస్త భక్త బృంద కీ జై. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. అసాధ్య సాధక స్వామిన్ అసాధ్యం తవ కిం వద. రామదూత కృపా సింధో మత్కార్యం సాధయ ప్రభో. భగవద్బంధువులారా, మన భద్రాచల దివ్యక్షేత్రంలో ఈ శ్రీరామ నవమి పర్వదినాన వైభవోపేతంగా కళ్యాణోత్సవం ప్రారంభం కానున్నది. కళ్యాణ మండపంలో సీతాలక్ష్మణ సహితుడైనటువంటి శ్రీ రామచంద్రమూర్తి గారు బంగారు సింహాసనంపై కొలువు తీరి ఉన్నారు. కళ్యాణోత్సవానికి పూర్వరంగంగా
జరపవలసినటువంటి శాంతి కార్యక్రమం, విశ్వక్సేన పూజ మొదలైనటువంటి కార్యక్రమాలను జరిపించడానికి అర్చక స్వాములు స్వామివారి దగ్గర వేంచేసి ఉన్నారు. ఎదురుగా అధికారులు, మంత్రులు మొదలైనటువంటి పెద్దలంతా కూడా విచ్చేసి ఉండి సకల జగత్ప్రభు అయినటువంటి శ్రీ రామచంద్రమూర్తి యొక్క కళ్యాణాన్ని వీక్షించడానికి అందరూ ఇక్కడ విచ్చేసి ఉన్నారు. ప్రశాంతంగా ఉండి ఆశాంతం ఈ కళ్యాణోత్సవాన్ని భక్తులంతా తిలకించవలసిందిగా అందరికీ విజ్ఞప్తి చేస్తూ ఉన్నాం.
భద్రాచల రామచంద్రమూర్తి యొక్క పరిపూర్ణమైనటువంటి అనుగ్రహం మనందరి మీద ఉన్నందువల్ల ఈ శ్రీరామనవమి నాడు ఈ భద్రాచల క్షేత్రంలో మనమంతా ఈ కళ్యాణోత్సవాన్ని సేవించేటువంటి అవకాశం మనకు కలిగింది. భద్రాచలానికి రావడం అంటేనే అది రాముడి అనుగ్రహం లేకపోతే మనకు జరగదు అని పరాశర మహర్షి చెప్తారు. గౌతమీ స్నానపూర్వంతు భద్రభూధర దర్శనం శ్రీ రామచంద్ర సేవాచ త్రిషు లోకేషు దుర్లభ అని bhadrachalam వచ్చి గోదావరి స్నానం చేయడం ఒక గొప్ప విశేషమని, భద్రభూధర దర్శనం భద్రాచలానికి చేసి భద్రాచల రాముని యొక్క సేవలో పాల్గొనడం మరొక విశేషము అని, శ్రీ రామచంద్ర సేవాచ అని ఆ రామచంద్రమూర్తిని కన్నులారా చూచి ఆ స్వామి యొక్క కనుసన్నల్లో నడుస్తూ ఆయన యొక్క అనుజ్ఞను పాటిస్తూ చక్కగా ప్రశాంతంగా వేచి ఉండడం అది కూడా త్రిషులోకేషు దుర్లభ, మూడు లోకములలో దేవతలకు కూడా దుర్లభమైనటువంటిది. అటువంటిది శ్రీరామనవమి నాడు మనం ఇక్కడికి వచ్చి ఆ కళ్యాణోత్సవం సేవిస్తున్నాము అని అంటే ఇది సోష్వమేధ ఫలమక్షయం లభేతని ఇక్కడికి వచ్చి శ్రీరామనవమి నాడు ఆ సీతారాముల కళ్యాణంలో మనం పాలు పంచుకోవడం అనేటువంటిది అశ్వమేధయాగ ఫలాన్ని మనకిస్తుంది అని ఈ క్షేత్ర పురాణం చెప్తున్నది. అటువంటి ఒక గొప్ప కళ్యాణ క్రతువులో
అశ్వమేధయాగ ఫలాన్నిచ్చేటువంటి క్రతువులో మనమంతా కూడా ఇక్కడ పాలు పంచుకుంటూ ఉన్నాం. అర్చక స్వాములు ఈ కళ్యాణోత్సవ ప్రక్రియను ప్రారంభిస్తారు. చక్కగా మనం ఆ కళ్యాణోత్సవాన్ని సేవిద్దాం.
శ్రీమదే రామానుజాయ నమః. శ్రీభద్రాచల దివ్యధామ నిరతం పద్మాసనస్థం ప్రభుం వామాంగస్థిత సీతయా విలసితం సౌమిత్రి సంసేవితం శంఖం చక్రశరాసనాభయశరాన్ సవ్యేతరోర్ధ్వక్రమాద్ బిభ్రచ్చారు చతుర్భుజం హరం వైకుంఠరామం భజే. సవ్యే చక్రశరాసనే కరయుగే శంఖం శరం దక్షిణే బిభ్రచ్చారు చతుష్టయేన కలితం ప్రత్యంముఖం శ్రీసఖం వామోరుశ్రిత సీతయా విలసితం సౌమిత్రిణా సేవితం శ్రీభద్రాద్రి విరాజమాన పరమం శ్రీరామచంద్రం భజే.
వైకుంఠాగమనాత్ స్తువంతి సుధియః వైకుంఠరామేతి తం ఓంకారాత్మక వర్ణరూప విభవాత్ ఓంకార రామేతి చ కోదండాశుగశంఖచక్రధరణాత్ చాతుర్భుజత్వాదపి భద్రాద్రీశముపాసతే శృతివిదః శ్రీరామనారాయణం. శ్రీమద్వైష్ణవ సంప్రదాయ విధినా శ్రీపాంచరాత్రేణ చ శ్రీభక్తాగ్రణి రామదాస మనసః సమ్మోదకృద్వర్త్మనా సౌభాగ్యాచ్యుత గోత్రయోః భగవతోః సీతారమారామయోః భద్రాద్రౌ క్రియమాణ దివ్య విభవం కళ్యాణ మహా
వందే స్థానం వందే నారాయణం ప్రభుం.
విశ్వక్సేనం తదాదార్క్షం కపిద్వాజం కపింజలం
వసిష్ఠాదిమునీన్ వందే పాంచరాత్ర ప్రవర్తకాన్.
మునేన్ వందే పాంచరాత్ర ప్రవర్తకాన్.
దర్భేశ్వాసీనః దర్భాన్ ధారయమానః పవిత్రపాణిః ప్రాణానాయమ్యా. ఓం ఓం ఓం. శ్రీ భగవదనుజ్ఞయా భగవత్కైంకర్య రూపం శుభార్థం చ శుభే శోభనే మంగళే ముహూర్తే
మాసే శ్రీరామనవమ్యాం వాసరః వాసరస్తు
శుక్లపక్షే భానువాసరే పునర్వసు నక్షత్రే శుభయోగే
పునర్నక్షత్రే శుభకరణ ఏవం గుణ విశేషణ విశిష్టాయాం అస్యాం
మధ్యాంతరహితస్య
గణితానేక దివ్యావతారస్య
దేవదేవోత్తమస్య శ్రీ భద్రాచల శ్రీ సీతా లక్ష్మణ సమేత శ్రీరామచంద్ర స్వామినః తృతీయం
కుటుంబ జగదాచార్యాణాం ఉభయ వేదాంతాచార్య స్వామి శ్రీచరణానాం మంగళాశాసన పురస్సరం. ఏవం అస్మిన్ భారతదేశే వర్తమానానాం సనాతన ధర్మావలంబీనాం సర్వాసాం ప్రజానాం సర్వేషాం పాలకానాం అభయ
ఆయురా.
ఆరోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం
ధర్మేంద్రస్వామినః కైంకర్య రూపం సంవత్సర ప్రయుక్త నవాన్నికధ్వజారోహణ తిరుకళ్యాణ మహోత్సవాఖ్యే కర్మణి ఆహ్నిక తృతీయ దివసే ప్రాతరారాధనాంగం శ్రీ సీతారామ తిరుకళ్యాణ మహోత్సవం కరిష్యే. అంతా చెప్పండి. మమ కుటుంబస్య క్షేమ ధైర్య ధైర్య వీర్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య
సకుటుంబస్య విజయ అభయ ఆయు ఆరోగ్య ఐశ్వర్య
అభివృద్ధ్యర్థం సమస్త దురిత ఉపశాంత్యర్థం
అభివృద్ధ్యర్థం సమస్త దురిత కరిష్యే. ఆదో తదంగత్వేన నివర్ధనేన పరిసమాప్త్యర్థం శ్రీ విశ్వక్సేనారాధనం కరిష్యే. సపురుషః ధాన్యపీఠోపరి అలంకృతం కూర్చం నిక్షిప్య కూర్చే చిత్రపతి సమేత శ్రీ విశ్వక్సేనమావాహయామి. ఓం విశ్వక్సేనమావాహయామి. ఓం భువః విశ్వక్సేనమావాహయామి. ఓం శివః విశ్వక్సేనమావాహయామి. ఓం భూర్భువః శివః విశ్వక్సేనమావాహయామి. విశ్వక్సేన ప్రాణప్రతిష్ఠాముహూర్తస్సు ముహూర్తోస్తు. ధ్యానం విశ్వక్సేనం జగలైక పూర్వసన్యాసినాదం ముద్రాచక్రే కరే కరే సదయండే గజానం మేఘశ్యామం జగోమగతం పూజేత్తం సుతాంగం ధ్యాయేద్దేవం విజితజగం సూత్రస్యాసవేదం యస్య త్రివక్త్రాద్యా పారిషద్యా పరశ్చదం విఘ్నం విఘ్నం దేవం విశ్వక్సేనం తమాశ్రయే. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. ధ్యాయామి, ఆవాహయామి, ఆసనం సమర్పయామి, పాదయోః పాద్యం సమర్పయామి, హస్తేష్వర్గం సమర్పయామి, ముఖే ఆచమనీయం సమర్పయామి. ఔపచారికేణ స్నానం. ఓం భూస్థాన యోగస్థాన ఊర్జే దదాతన మహేరణాయ చక్షసే యావశివతమోరసప్తస్య భాజయతే హరః ఉషతేరివ మాతరః.
ఓం వస్త్రాణి భూవసాదసాధే ఏరశ్చ బ్రాహ్మణవే హవర్తా అదాదిరగమనుతాని విశ్వా వదేన మిత్రావరుణాసుచేతే. శ్రీదేవిశ్వరాయ నమః. వస్త్రేకం సమర్పయామి.
ఉత్తరయం
సమర్పయామి. ఊర్ధ్వపుండ్రాः దివ్యయజ్ఞోపవీతం సమర్పయామి. ఓం యజ్ఞోపవీతం పరమం పవిత్రం
శుభ్రం యజ్ఞోపవీతం బలమస్తు
శ్రీమతే విశ్వక్సేనాయ నమః. యజ్ఞోపవీతం సమర్పయామి. దివ్యశ్రీ చందనం సమర్పయామి.
ఈశ్వరీం సర్వభూతానాం తామిహోపహ్వయే.
శ్రీమతే విశ్వక్సేనాయ నమః. పుష్పాణి సమర్పయామి.
ఓం మాయనేదే పరాయణే దూర్వారోహంతు పుష్పిణీః హృదాశ్చ పుండరీకాని సముద్రస్య గృహాయిమే.
శ్రీతందే దక్షిణతో శ్రీమతే విశ్వక్సేనాయ నమః. దీపం సందర్శయామి. శ్రీమతే విశ్వక్సేనాయ నమః. దీపం సందర్శయామి. దీపదీపానంతరం శుద్ధాచమనీయం సమర్పయామి.
పూజయామి.
ఓం శత్రవచాసుమేతాయ నమః.
ఓం
ఓం శ్రీమేశాయ నమః. ఓం సర్వబాలకాయ నమః.
ఓం విశ్వక్సేనాయ నమః.
ఓం చతుర్బాహవే నమః.
శంఖచక్రగదాధరాయ నమః.
ప్రదాయ నమః.
శ్రీమతే విశ్వక్సేనాయ నమః.
యదా
నానావిధ పరబలపత్ర పుష్పాన్ సమర్పయామి. యదానావిధః ఫలనైవేద్యం సమర్పయామి.
ఓం ప్రోక్ష్య
పరిశుద్ధాని వేద్య.
ఓం
ఓం దేవత్యాయ బాహుభ్యాం హస్తాభ్యాం ప్రదూర్ణామి.
మధ్య
మధ్యే సమర్పయామి. ఉత్తరాభోజనం సమర్పయామి. హస్తే ప్రక్షాళయామి. పాదే ప్రక్షాళయామి. తాంబూలం సమర్పయామి. ఓం వేదాహమేదం పురుషమహాంతం ఆదిత్యవర్ణం
ఆదిత్యవర్ణం సర్వాణి రూపాణి విచిత్య ధీరః నామాని కృత్వాభివదనయుదాస్తే ధాతా పురస్తాద్యముదా జహార
ప్రతిశ్చతస్రः
తమేవం విద్వానమృతభవతి నాన్యః పంథాయనాయ విద్యతే.
శ్రీమతే విశ్వక్సేనాయ నమః. తాంబూలం సమర్పయామి. సువర్ణ దివ్య మంత్రపుష్ప నమస్కారాన్ సమర్పయామి.
ఓం విశ్వక్సేనాయ విద్మహే నేత్రహస్తాయ ధీమహి తన్నః శాంతః ప్రచోదయాత్.
అనయా ధ్యానాయారణాది
భగవాన్ శ్రీ విశ్వక్సేనః
సుప్రీతః సుప్రసన్నః వరదో భవతు.
శుభకర్మణ్య విఘ్నమస్సు భవంతో మహాంతో నిగృహంతో విజ్ఞాపయేనకాలే సమ్మారంభే విచక్షణః ఏవం పూజాం సమర్ప్యాయ యజ్ఞేనోద్వాసనం చరేత్. ఓం యజ్ఞేన యజ్ఞేయంత దేవా తాని కర్మాణి ప్రథమాన్యాసన్న తే హనాగం మహిమానశ్చ ప్రపూర్వే సాధ్యాః సంతు దేవా.
శోభనార్థం చ పునరాగమనాయ చ ఓం భగవన్ మంత్రమూర్తే శ్రీమతో యజమానస్య జగన్నాథ గోత్రోద్భవస్య యనుమల రేవంత్ రెడ్డి నామధేయస్య గీతా నామ ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య సత్యనారాయణ రెడ్డి నామధేయస్య నైమిషానామోచ్చాద కుటుంబస్య అచ్యుత గోత్రోద్భవస్య భట్టే విక్రమార్క నామధేయస్య నందినీ నామ ధర్మపత్ని సమేతస్య కుటుంబస్య పదనాళ్ళ గోత్రోద్భవస్య మురళీధర్రావు నామధేయస్య కొండా సురేఖ నామ ధర్మపత్ని సమేతస్య కుటుంబస్య పుల్లుట్ల గోత్రోద్భవస్య పొంగిలేటి శ్రీనివాసరెడ్డి నామధేయస్య మాధురీ నామ ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య మామిళ్ళ గోత్రోద్భవస్య తుమ్మల నాగేశ్వరరావు నామధేయస్య భ్రమరాంబ నామ ధర్మపత్ని సమేతస్య సకుటుంబస్య కొర్మినోళ్ళ గోత్రోద్భవస్య కోమటిరెడ్డి వెంకటరెడ్డి నామధేయస్య సవితా నామ ధర్మపత్ని సమేతస్య కుటుంబస్య కౌండిన్య గోత్రోద్భవస్య పొన్నం ప్రభాకర్ నామధేయస్య మంజుల నామ ధర్మపత్ని సమేతస్య పారేడుగట్టు గోత్రోద్భవతి సీతక్క నామవత్యాః అనసూయ నామవత్యాః కుటుంబాయాః ఆయురారోగ్య ఐశ్వర్యాభివృద్ధ్యర్థం భద్రాచల శ్రీ సీతాలక్ష్మణ సమేత శ్రీరామచంద్రస్వామినః తిరుకల్యాణ మహోత్సవం కరిష్యే.
దండ మాలిక ఉంది ఉంది.
అంతా ఒక్కమారు చెప్పండి. ఆపద అపహర్తారం దాతారం సర్వసంపద
అపహర్తారం దాతారం సర్వసంపదా
లోకాభిరామం
లోకాభిరామం శ్రీరామం
శ్రీరామం భూయో భూయః
భూయో భూయః నమామ్యహం.
నమామ్యహం.
శ్రీమన్మైథిల రాజరాజతనయాం వంద్యాం జగన్మాతరం భూమీం భూమిధరాపహారి తరుణీం కారుణ్యకల్లోలినీం బ్రహ్మాణీ గిరిజారమాది మహితాం శ్రీవైష్ణవానాం సతాం ఆచార్యాం ప్రథమాం తడిన్మయతనుం సీతాం శ్రయే శ్రేయసే. భద్రాచల రామచంద్రమూర్తి యొక్క కళ్యాణోత్సవంలో ఈ కళ్యాణమును రామ కళ్యాణమనాలా సీతా కళ్యాణమనాలా అంటే రామ కళ్యాణం అనటం కంటే సీతా కళ్యాణం అనడమే శ్రేయస్కరము అని అన్నారు. అంటే ఈ లోకమునకంతటికీ ఒకే ఒక పురుషుడు భగవంతుడు కనుక భగవంతుడికి ఆయనకి పురుషుడు అని పేరు. ఈ లోకముకు అంతటికీ కూడా స్త్రీ ప్రాయమితరం జగత్ అని మనమంతా కూడా స్త్రీలమే. మన అందరికీ భగవంతుడితోటి కళ్యాణం. అయితే దీంట్లో ప్రధానమెవరు అనంటే జీవాత్మలలో ప్రధానమైనటువంటి అమ్మవారు ప్రధానం కనుక ఆచార్య స్థానంలో ఉండి సీతమ్మ వారు ఈనాడు రాముణ్ణి కళ్యాణం చేసుకుంటూ ఉన్నారు. అందుకని రామ కళ్యాణం అనడం కంటే సీతా కళ్యాణం అనడమే శ్రేయస్కరము అని అన్నారు. కనుక సీతా కళ్యాణములో ప్రారంభంలో విశ్వక్సేన పూజా కార్యక్రమాన్ని అర్చక స్వాములు నిర్వహించారు. జరగబోయేటువంటి కార్యక్రమం అంతా నిర్విఘ్నంగా పరిసమాప్తం కావడానికి ముందుగా విఘ్నాధిపతి అయినటువంటి విశ్వక్సేనుణ్ణి ఆరాధించడం అనేటువంటిది పాంచరాత్రాగమ సంప్రదాయ రీత్యా వైష్ణవ సంప్రదాయ రీత్యా జరిగేటువంటి కార్యక్రమం. ఈ విశ్వక్సేనుడు ఎవరు అనంటే విష్ణువు యొక్క సేనాధిపతిగా ఉండేటువంటి వాడు ఆయన విఘ్ననాయకుడు అని అన్నారు. ఆయన ఎలా ఉంటాడు అనంటే విష్ణువు ఎలా ఉంటాడో అదే విధంగా ఉంటాడట. విశ్వక్సేనం చతుర్బాహుం శంఖచక్ర గదాధరం ఆసీనం తర్జనే హస్తం విశ్వక్సేనం తమాశ్రయే అని విశ్వక్సేనుడు నాలుగు చేతులతో ఉంటాడు, శంఖచక్ర గదలను ధరించి ఉంటాడు, తర్జనీ ముద్రతో ఉంటాడు. అలా ఉండి కేవలం సేనాన్య మన్య విముఖాస్తమశిశ్రియామహ అని ఈ లోకములంతటినీ కూడా ఇలా వేలు చూపిస్తూ లోకంలో